అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్, మీరు చూస్తున్నది Mahesh cheerla vlogs. ఇక్కడ వరి పొలంలోని అగ్గి తెగుళ్ళు, అదేవిధంగా ఈ యొక్క మోగి పురుగు, అదేవిధంగా ఈ వీటికి వచ్చేసి జింకు లోపం వల్ల వచ్చే వ్యాధుల లక్షణాలు ఎలా ఉంటాయో పూర్తి వివరాలను ఈ వీడియోలోను చూపించడం జరుగుతుంది. వాటికి ఏ ఏ మందులను స్ప్రే చేయాలి, ఎప్పుడెప్పుడు స్ప్రే చేయాలి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి అనే విషయాలను నేను తెలియజేయడం జరుగుతుంది. జింకు లోపం వల్ల వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి వరి పొలంలో అనే విషయాన్ని తెలియజేయడంతో పాటు అగ్గి తెగుళ్ళు, ఏరుకుళ్ళు తెగుళ్ళు, అదేవిధంగా వీటిని ఎలా గుర్తించాలనే విషయాన్ని పూర్తి వివరాలను ఈ వీడియోలను నేను చూపించడం జరుగుతుంది. రైతులందరూ స్కిప్ చేయకుండా మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి.
నాటు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు మొదటి పిచికారి అనేది చేసుకోవాలి, అసలు ఈ సమయంలో ఎటువంటి పురుగులు మన పంట పొలానికి ఆశిస్తాయి, ఎటువంటి మందులు పిచికారి చేసుకుంటే మనకి అధిక శాతం దుబ్బ వస్తుంది, అదేవిధంగా దుబ్బను ఆశించే దుబ్బ పురుగు మనము ఎలా కంట్రోల్ చేయాలి, మార్కెట్లో ఉన్న మంచి మందులు ఏమిటి అనే పూర్తి స్థాయి సమాచారాన్ని నేను మీకు అందిస్తాను. చాలా చోట్ల అయితే రైతులు ఎరువుల మీద పెట్టిన శ్రద్ధ అయితే మొదటి పిచికారి మీద పెట్టరండి.
మూడు కలిసి ఒక ఎకరం సరిపడుతుంది. అట్లాంటిది వీళ్ళు 2 ఎకరాలకు కలుపుతున్నారు.
ఎటువంటి ఎరువులు వేస్తే పంట మంచి దిగుబడి వస్తుందనే ఆలోచనలో ఉంటారు.
ఏంటిది
కానీ ఏ విధంగా పురుగులను పురుగు మందుల నివారణతోని మందులు వాడాలి అనే దాంట్లో మొగ్గ చూపరండి.
భారత్ యూరియా.
ఎక్కువగా పట్టించుకోరు. పంట పొలంపై రోగం కనబడినప్పుడు మాత్రమే మందులు పిచికారీ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది చాలా తప్పండి. రోగం ఉన్నా లేకపోయినా, పురుగు కనబడినా కనబడకపోయినా పిచికారి మాత్రం ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవాలి. వరి పొలంలో మొదటి స్ప్రే అనేది 30 రోజుల లోపే చేసుకోవాలి. ముఖ్యంగా తొలి దశలో రెండు ప్రధాన శత్రువులు అయితే ఉంటాయి, ఆకుతుల్లి పురుగు, మోగి పురుగు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని వాతావరణ పరిస్థితులను బట్టి ఉల్లిపాడు కూడా అటాక్ అవుతుంది. మరోపక్క జింకు లోపం, అగ్గి తెగుళ్ళు కూడా అటాక్ అవుతుంది. కనుక రైతు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తమై పరిశీలిస్తూ ఉండాలి. ఇక మొదటి స్ప్రేలో పురుగుల్ని చంపే పురుగు మందుల్లో ముందుగా పురుగులను నివారించే మందు గురించి అయితే మాట్లాడుకుందాం.
గాడ మస్తు ఉంది.
మోగి పురుగు, ఆకు చుట్టు పురుగు, ఇతర రకాల పురుగులను నివారించే మందుల్లో కొన్ని రకాల మందుల్లో చాలా రేటు తక్కువ మందు పురుగును నివారించడంలో కెల్టన్ పురుగు మందు ఇదైతే మనకి ఎకరానికి అర కేజీ మందు అయితే సరిపోతుంది. దీనికి పిచికారి చేసుకుంటే అన్ని రకాల పురుగులు అయితే నివారించుకోవచ్చు. ఒకవేళ ఇది దొరకనట్లయితే కోరాజిన్ కూడా పిచికారి చేసుకోవచ్చు. ఒక ఎకరానికి 60 ml పురుగు మందు క్లోరాట్రినిలిప్రోన్ 80.5% 60 ml ధర 60 ml ఉంటుంది. ఇది 830 రూపాయలకు దొరుకుతుంది. పిచికారి చేసుకోవచ్చు. కోరాజిన్ ప్రభావం అయితే దీర్ఘకాలంలో ఉపశమనం అయితే మనకు రైతులకు పంట పొలం మీద లభిస్తుంది. ఇవే కాకుండా ఇతర మందులు కూడా పిచికారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వరి పంటకు సోకే తెగుళ్ళ మందుల గురించి మాట్లాడుకుందాం. ఈ పంటకి ఎక్కువ తెగుళ్ళు అయితే ఆశిస్తాయి. మొదటి నెలలో మాత్రం తెగుళ్ళు ఆశించవు. అయితే ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. స్ప్రిట్ తెగుళ్ళ మందు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది ఎకరానికి 500 గ్రాములు అయితే సరిపోతుంది. దీని ధర వచ్చి 650 రూపాయలకు మనకు లభిస్తుంది. ఒకవేళ ఇది దొరకనట్లయితే సాఫ్ కానీ, ఆంట్రాకోల్ కానీ, నాటివో కానీ ఇతర మందులు స్ప్రే చేసుకోవచ్చు. ఇలా చేస్తే అగ్గి తెగుళ్ళు కానీ ఆశించవు. ఒకవేళ ఆశిస్తే బీమ్ టైసెక్లోజోల్ 100 ml అంటే 100 గ్రాము ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇక మొదటి పిచికారులు సూక్ష్మ పోషకాలు అయితే తలెత్తుతాయి. జింకు లోపం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ జింకు లోపము లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఇటుక కలర్లో చిలుము కలర్లో ఆకు అనేది మారుతుంది. ఇటుక కలర్లోకి ఆకు మారితే ఇది జింకు లోపం అని మనం గుర్తించవచ్చును. ఇది పంట వేసుకున్నప్పుడు మనం జింకు అనేది పొలంలో చల్లుకోకపోతే ఈ యొక్క రోగం అనేది ప్రభావము చూపించడం జరుగుతుంది. ఏ మాత్రం బడా లైట్ చేసుకోవద్దు. ఖచ్చితంగా జింకు లోపానికి మందులైతే పిచికారీ చేసుకోవాలి. ఇందులో మీరు ఎకరానికి చెలామెన్ జింక్ అయితే ఉంటుందండి. 200 గ్రాములు అయితే పిచికారీ చేసుకోవచ్చు ఒక ఎకరానికి. ఒకవేళ మనకి జింకు లోప సమస్యలు అధికంగా ఉన్నట్లయితే సైడ్ లో జింక్ అయితే ఉంటుంది, అదైతే మనకు సరిపోతుంది.
స్ప్రింట్.
అన్ని రకాల ఫంగిసైడ్స్లో మనకు జింక్ అయితే కలిపి ఉంటుంది. జింకు లోపం లేనప్పుడు మనము జింకు మందు అయితే స్ప్రే చేయనవసరం లేదు. ఇక ఈ సమయంలో సూక్ష్మ పోషకాల లోపాలు తలెత్తకుండా మనకి సూక్ష్మ పోషకాల మిశ్రమం అయితే మనము స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనకు తక్కువ ధరలో కావాలంటే ఫార్ములా 4, ఫార్ములా 6 ఇందుకొరకు మీరు అగ్రోమిన్ మ్యాక్స్, స్వర్ణోపాల్ కానీ ఈ రెండిట్లో ఏదైనా కానీ ఒకటి ఎకరానికి 500 గ్రాములు స్ప్రే చేయవలసి ఉంటుంది. ఇక వీటిలో పాటు పిచికారి సూక్ష్మ పోషకాలను అందించడానికి NPK 3-19 కానీ ఒక ఎకరానికి 1 కేజీ ప్యాకెట్ కలిపి కొట్టాల్సి ఉంటుంది. ఇలా చేస్తే మొదటి పిచికారిలో మొక్కకు కావలసిన అన్ని రకాల ఎరువులను అందించినట్లు అవుతుంది. అదేవిధంగా అన్ని కీటకాలకి అన్ని రకాల తెగుళ్ళ మందుల నివారణ చేసిన వాళ్ళు అవుతారు. పొలంలో తెగుళ్ళు ఉన్నా లేకపోయినా మొదటి పిచికారి మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే సమస్య వచ్చిన తర్వాత సపరేటుగా మందు కొట్టవలసిన అవసరం అయితే ఉండదు.
అదేవిధంగా ఈ యొక్క పెస్టిసైడ్ మందులు మా యొక్క వరి పొలానికి మేము వాడము. రసాయన మందులు వాడకుండా మేము సేంద్రియ ఎరువులనే వాడాలి అని మీరు రైతులు కానీ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి నేను ఒక మంచి ప్రొడక్టును నా వంతుగా నేను మీకు పరిచయం చేయదలుచుకున్నాను. అదేంటంటే అగ్రి హుమిక్ గ్రాన్యూల్స్ అనేది, అదేవిధంగా అగ్రి గోల్డ్ అనేది, అదేవిధంగా అగ్రి 82 అనేది మూడు ప్రొడక్ట్లు 1650 రూపాయలకు మనకు లభించడం జరుగుతుంది. అగ్రి హుమిక్ గ్రాన్యూల్స్ అనేది 5 కేజీలు ఉంటుంది. అదేవిధంగా అగ్రి గోల్డ్ అనేది 100 గ్రామ్ ఉంటుంది. అగ్రి 82 అనేది 500 గ్రామ్ ఉంటుంది. ఇది ఒక ఎకరానికి మనము ఇది యూరియాలో కానీ అదేవిధంగా డిఏపిలో కానీ మనము పొలంలో నాటు వేసుకున్న 3-4 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో కలుపు తీసే ముందు ఇది మనం పొలంలో చల్లుకోవడం ద్వారా పొలానికి కావలసినటువంటి సూక్ష్మ మేలు చేసే సూక్ష్మ పోషకాలు కానీ, సూక్ష్మ విలువలు కానీ, పోషక విలువలు కానీ, అదేవిధంగా లవణాలు కానీ ఈ పొలంలో ఈ యొక్క మందు ద్వారా అందడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక దాంట్లో పిలకలు 100కు 100% ఎక్కువ రావడము, పిలకలు అధిక పిలకలు రావడము, ఈ యొక్క మోగి పురుగు కానీ అగ్గి తెగుళ్ళు కానీ తదితర వ్యాధులకు ఇది అటాక్ అవ్వకుండా రక్షించి పొలం అయితే పచ్చబారుతుంది. బాగా తాలు సమస్య తగ్గి పూత కాయ పింద అనేది ఎలా పట్టిన పిందె పూత కాయ అలాగే నిలిచి మనకు రైతులకైతే అధిక దిగుబడినిచ్చే అటువంటి ఆదాయం ఉంటుంది. ఇది పూర్తి స్థాయి ఇది ఒకటి మనకు సేంద్రియ ఎరువులు, ఇవి రసాయన ఎరువులు అయితే కావు. ఇది సేంద్రియ ఎరువులు వాడడం వల్ల పొలానికి ఎలాంటి విషపూరితమైనటువంటి ప్రొడక్ట్ను అందించిన వాళ్ళమైతే కాము. అయితే ఈ మందు ఇగో ఇక్కడ కనిపిస్తున్న పొలంలోని agri humic granules, agri 82, agri gold spray చేయడం, అది విత్తుకోవడం జరిగింది, చల్లుకోవడం జరిగింది. ఇలా చల్లుకున్న పొలము అన్నిట్లో కంటే ఇది అధిక శాతంలోనే బాగా ఏపుగా వచ్చింది. దాంట్లో కూడా చాలా వచ్చినాయి. ఇది నాటుకొని నెల 10 రోజులు అవుతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఎవరైనా రైతులు కావాలనుకుంటే ఈ యొక్క ప్రొడక్ట్ను మీరు చల్లుకొని రిజల్ట్ అనేది చూసుకోవచ్చు. ఇది న్యాచురల్ ప్రొడక్ట్. ఇది మనకి ఇది ఎక్కువగా ఈ ఫర్టిలైజర్ షాప్లలో దొరకదు. దీనికి వేస్టేజ్ కంపెనీ అనే కంపెనీ ద్వారా ఈ ప్రొడక్ట్ను అందించడం జరుగుతుంది. ఇందులో ప్రొడక్ట్ తీసుకుంటే ఇది 100కు 100% గ్యారంటీ అని నేను రైతుల ద్వారా వినడం జరిగింది. ఈ ప్రొడక్టు వాడిన ప్రతి రైతు తన యొక్క అభిప్రాయం ప్రకారం చాలా బాగుంది, ఈ మోగి పురుగు అటాక్ కాలేదు మరి అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఫర్టిలైజర్ షాపులలో దంట్ల గుళికలు పొలంలో చల్లుకోవడం ద్వారా పొలానికి మేలు చేసే వానపాములు చనిపోవడం జరుగుతుంది. ఈ వానపాములు చనిపోవడము, పొలానికి మేలు చేసే క్రిమికీటకాలు చనిపోవడం ద్వారా పొలానికి దిగుబడి అనేది తగ్గుతుంది. పంట లోపములు ఏర్పడి పంటలో దిగుబడి శాతం తగ్గి లాస్ట్కు అవి బంజర భూములుగా మారే అవకాశం ఉంటుంది. తద్వారా నేను తెలియజేయనిది ఏమనగా, మీరు ఎంతవరకైనా సరే మేలు రకమైన